దోస్తులందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలని ఆ దేవుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న కార్తీక పౌర్ణమి అందరు బాగా జరుపుకున్నారా? నేను కూడా చాలా బాగా జరుపుకున్నాను. గుడికి వెళ్ళలేదు, కాకపోతే ఇంట్లో అయితే మూడు వందల అరవై ఐదు రోజులు వత్తులు అది ఉంటుంది కదా కట్ట, అది వెలిగించిన వీడియో అంతా తీస్తా అనుకున్నాను, కానీ టైం లేకుండే. ఇయ్యల్లటి ఇక ముచ్చట ఏంటంటే, నేను నేను కొబ్బరికాయ, అందరూ కొబ్బరికాయ కొడతారు కదా, అయితే ఇక నా పిల్లలు తినంగా ఇంతంత వక్క మిగిలి ఉండే, అదే తొక్కు నూరుతున్నా. అది నేను ఎట్లా కొబ్బరి తొక్కు ఎట్లా నూరుతున్నో మీకు చూపిస్తాను చూడండి. పిల్లలు తినంగా మిగిలిన ఇగో కొబ్బరి వక్క, ఇగో ఇగో సన్నగా కట్ చేసిన ఈ కొబ్బరి వక్కలు, ఇగో దాంట్లోకి ఈ ఇది ఇంత తొక్కు ఏమైతుంది సరిపోదు కదా, అందుకనే దాంట్లోకి ఉల్లిగడ్డ టమాటా వక్కలు. ఇక్కడ మాకు తిరుపతిలో తెల్ల ఉల్లిగడ్డ దొరకదు, ఎర్ర ఎర్రదే దొరుకుతుంది. అందుకని ఇక్కడ వాళ్ళు ఎర్రగడ్డ అనే అంట. నేను వచ్చిన కొత్తలో అయితే బాగా కన్ఫ్యూజ్ అయినా తెలియక. ఉల్లిగడ్డ ఒకటి, టమాటా ఒకటి, ఇగో కళ్యామాకు, కొత్తిమీరాకు. ఇది తాలింపులో కొంచెము, తొక్కు వేయించేటప్పుడు కొంచెము, ఇగో పచ్చిమిరపకాయ వక్కలు మీ రుచికి తగినంత, ఇగ జీలకర్ర. ఇంత ఎందుకు అక్క జీలకర్ర అంటారా? మా సారు రాజస్థాన్లో డ్యూటీ చేస్తుండు కదా, మొన్న వచ్చేటప్పుడు ఓ ఎక్క తక్క తెచ్చిండు. ఇక నేను మత్తుగా ఎత్తున్నా, ముందే నాకు జీలకర్ర అంటే అగాడు, ఇక బాగుంది కదా అని బాగా వేసి ఎత్తున్నా. ఇక అందాద కొద్ది వేసుకొని నేనైతే బాగానే ఎత్తా జీలకర్ర. ఇప్పుడైతే ఇక ఇవన్నీ మనము తొక్కు నూరుదాం. దోస్తులు గిన్నె పెట్టి నూనె పోసిన. ఇప్పుడు ఇక ఇవన్నీ ఒకటొక్కటి ఒక్కటే వేసేద్దాం. ఫస్ట్ కొబ్బరి వక్కలు. ఈ తొక్కులకు నూనె కొంచెము తక్కువనే వేయరు, ఎందుకంటే కొబ్బరిలో ఆల్రెడీ నూనె ఉంటుంది కదా, లే మళ్ళీ అన్నీ మదం మదం అయితే నూనె ఎక్కువైతే. ఇగో టమాటాలు, ఉల్లిగడ్డ వక్కలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఇగో కొద్దిగా కళ్యామాకు, కొత్తిమీర. మిగతాది మనం తాలింపులో ఉంచుకుందాము. ఇవి మంచిగా ఫ్రై అయ్యి మగ్గిన తర్వాత ఇంతంత ఒక చింతపండు రెక్క కూడా వేయరు, మర్చిపోవద్దు, నేను చెప్పడం మర్చిపోయినా చింతపండు రెక్క కూడా వేయరు. చూడుర్రి దోస్తులు, చింతపండు రెక్కలు వేసిన, ఉప్పు కూడా వేయర్రి. ఉప్పు కూడా వేసి మంచిగా కలుపుతూనే ఉండాలి దీన్ని, లేకంటే మనము నీళ్ళు పోయం కదా అడుగంటిపోతుంది. మనకు ఇక టమాటా మగ్గుడుతోట ఇవి మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మంచిగా చల్లారినాక రోలు రోట్లో నూరుకుంటే బాగుంటుంది, కానీ ఇప్పుడు రోల్ లేదు కాబట్టి మనము మిక్సీలో వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని చల్లారి పెడదాం. మంచిగా ఇవి చల్లారిపోయినాయి. దోశ వేస్తున్నాను, ఆల్రెడీ రెండు వేసాను, ఇప్పుడు వేస్తున్నాను. ఇది ఇంకా మంచిగా మిక్సీకి వేసుకొని తాలింపు పెట్టేయడమే. మంచిగా మిక్సీ పట్టేసాను. ఇక తాలింపు గింజలు, ఎల్లిగడ్డలు పోపు పెట్టేద్దాం. దోస్తులు, కమ్మటి కొబ్బరి చట్నీ రెడీ.